అందరికీ నమస్కారం అండి. నా పేరు రంగబాబు, మాది కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చిన్నగొల్లపాలెం గ్రామం.
అలాగే రాలేదు అది కుట్వీను.
నా భూమిని అక్రమంగా
కుట్వీన్లు చాలా ఉన్నాను.
చాలా దుర్మార్గంగా దొంగ దస్తావేజులు పుట్టిస్తున్నారండి.
బాబు
ఈ ల్యాండ్ గ్రాబర్ శ్రీనివాస్ రెడ్డి,
నాకు మర్చిపోను. తిని
ఈ ల్యాండ్ గ్రాబర్ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి, ఈ శ్రీనివాస్ రెడ్డికి సపోర్టుగా కేదార్, బంటుమిల్లికి చెందిన కేదార్ అనే వ్యక్తి, కేదార్ ప్రోద్బలంతో ఈ దొంగ దస్తావేజులు తయారు చేస్తున్నారు. ఈ శ్రీనివాస్ రెడ్డి అయితే మళ్ళీ వెళ్ళిపోయాడు రా బాబు అనే టైంలో ఈ కేదార్ గారి ప్రోద్బలంతో ఈ భూములు దొంగ దస్తావేజులు పెడుతున్నారండి. గతంలో మొగల్తూరులో పెట్టారు. అక్కడ అన్ని ఆధారాలతో బయటపెట్టి అతను సస్పెండ్ చేయించడం జరిగింది, ఆ మొగల్తూరు సబ్ రిజిస్టర్ వీరభద్రరావు అని. మళ్ళీ ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పెట్టారు. ఇలా మా భూములపై సుమారు ఒక 70 ఎకరం భూమిపై డబల్ రిజిస్ట్రేషన్ పెట్టి మా భూముల్ని దొంగ దస్తావేజులు పుట్టించి కబ్జా చేయడానికి చూస్తున్నారు ఈ శ్రీనివాసరెడ్డి, ఈ కేదార్ గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. నేను ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. దయచేసి దీనిపై ఎంక్వైరీ చేయండి. ఈ కేదార్ అనే వ్యక్తి ఇటువంటి వాడికి సపోర్ట్ చేస్తూ బంటుమిల్లి సబ్ రిజిస్టర్ శేఖరబాబుని, బంటుమిల్లి సబ్ రిజిస్టర్ శేఖరబాబుకి మరి ఏమని బెదిరించారో తెలియదు కానీ మా చినగొల్లపాలెం కూడా బంటుమిల్లి సబ్ రిజిస్టర్ పరిధిలోకి వస్తుంది. ఎన్ని వేల డాక్యుమెంట్ పెట్టి ఈయన అప్రూవల్ ఇస్తున్నారు. పట్టదారు పాస్బుక్లు అడంగలు అన్నీ కూడా నా పేర్లు ఉన్నాయి. ఉన్నా సరే ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేస్తే మేమే చేయాలి, మా కుటుంబ సభ్యులు చేయాలి. అడంగల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేయాలండి. ఇవేమీ కాకుండా ఈ సబ్ రిజిస్టర్ని బతిమాలో బామాలో బెదిరించో వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ శేఖరబాబు అనే వ్యక్తి, బంటుమిల్లికి చెందిన శేఖరబాబు అనే వ్యక్తి ప్రోద్బలం, వీళ్ళ ముగ్గురు కలిసి చేస్తున్న భూదందా. ఈ సబ్ రిజిస్టర్ని మేనేజ్ చేసుకుని బయట దొంగ దస్తావేజులు పెట్టి అప్రూవల్ తీసుకుంటున్నారండి.
ఒక్కసారి ఈ శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి గురించి ఒకసారి ఎంక్వైరీ చేయండి. అతను చేసే అక్రమాలు కానీ, భూదందాలు కానీ, భూ కబ్జాలు కానీ అన్నీ గత ప్రభుత్వంలో చేసిన అక్రమ అన్నీ కూడా ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో అతని యొక్క హస్తం ఉంటుంది. చిన్నగొల్లపాలెం గ్రామ పంచాయతీ మొదలు గూడూరు మండలం వరకు ఆయన శ్రీనివాసరెడ్డి యొక్క భూదందాలు నడిచిన మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఈ కేదార్ నడిపెట్టిని ఈ భూదందానికి పాల్పడుతున్నాడు చిన్నగొల్లపాలెం గ్రామంలో. మేము దాన్ని అడుగునే ప్రయత్నం చేస్తున్నాం. ఒక విషయం నేను శ్రీనివాసరెడ్డికి చెప్పదలుచుకున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా. మీరు ఎన్ని దొంగ దస్తావేజులు పెట్టుకున్నా, పుట్టించుకున్నా, మేము సుమారు ఒక 100 మంది ఉంటాం. మా 100 మంది చంపేస్తే మీరు పొలంలో రావాలి, అదొకటి గమనించండి. శ్రీనివాసరెడ్డి, కేదార్, మీ ఇద్దరు కూడా ఒకటే చెప్తాను, మమ్మల్ని అందరం చంపేస్తే మీరు పొలంలోకి రావాలి. అది మీ వల్ల అయితే మీ ఎన్ని దొంగ దస్తావేజులు పుట్టించుకున్నా సరే మేము సిద్ధంగా ఉన్నాం, చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని చంపేస్తే మీరు పొలంలో రావాలి, అదొకటి గమనించండి. మేము అతి త్వరలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది బంటుమిల్లి సబ్ రిజిస్టర్ ఆఫీసులో, బంటుమిల్లి మన కృత్యమైన ఎంఆర్ ఆఫీసులో కూడా ఇక్కడ జరుగుతున్న అక్రమాల గురించి, ఈ ఫాల్స్ డాక్యుమెంట్స్ గురించి. వీళ్ళు ఎంత విచిత్రంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారంటే, అడంగల్లో పాస్బుక్లు అన్నీ మన పేర్లు ఉంటాయి, మనకు తెలియకుండా మన భూములు రిజిస్ట్రేషన్ చేసేసి, ఇప్పుడు ఈ ఆటో మ్యూటేషన్ అనే కొత్త ఆప్షన్ ఒకటి వచ్చిందండి. ఈ ఆటో మ్యూటేషన్ ద్వారా మనం మన భూమి మనం చేయకపోయినా సరే వెంటనే పేర్లు మారిపోతున్నాయి. మనం కోర్టుకెళ్ళి ప్రూవ్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇంత దుర్మార్గమైన వ్యవస్థలో, ఇంత దుర్మార్గమైన ఇదిగా ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు వాళ్ళు. ఒక్కసారి దీనిపై కృష్ణప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు, మా పెడన కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారు దయచేసి దీనిపై ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. ఈ
ఎంఏజీ
శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి గురించి ఒకసారి విచారణ జరిపి ఇతనిపై క్రిమినల్ కేసు పెట్టి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈ కేదార్ చేసిన అక్రమాల గురించి కూడా ఒకసారి ఎంక్వైరీ చేయండి దయచేసి ప్లీజ్. ఏదైనా పొరపాటు జరిగితే మేము అంతా మా కుటుంబ సభ్యులంతా ఆత్మహత్య చేసిన పరిస్థితి వస్తుందండి.
ఇంకా ఈ ల్యాండ్ గ్రాబర్ శ్రీనివాస్ రెడ్డి గురించి పూర్తిగా నేను విచారణ చేయగా అతని గురించి నేను కొన్ని కొన్ని విషయాలు తెలుసుకున్నాను. ఒక అతి సామాన్యమైన వ్యక్తి, దుబాయ్ వెళ్ళి కూలి పని చేసిన వ్యక్తికి ఈరోజు ఇంత డబ్బు ఎక్కడది? కబ్జాలు చేసి అతను చేసే అక్రమాలు కొన్ని నా దృష్టికి వచ్చినాయి. అందులో మొదటిది భీమవరంలో ఒక ఎకరం 60 సెంట్లు భూమి పెట్టుకుని జీపీ కమ్ సేల్ మీద డబ్బులు ఇచ్చాడు అతను. ఇచ్చిన వారం రోజులకే 6 లక్షలు ఇచ్చాడండి. సారీ, 16 లక్ష 15 లక్షలు ఇచ్చాడు. ఇచ్చిన 15 రోజుల తర్వాత మళ్ళీ ఎవరికో అన్నౌన్ 15 రోజులకే ఈ జీపీ కమ్ సోల్ పవర్ నడిపెట్టిన వేరే వాళ్ళకి అమ్మేశాడండి. ఇచ్చిన 15 రోజులకి. ఇంత దుర్మార్గమైన ఈ శ్రీనివాసరెడ్డి గురించి భీమవరంలో ఎవరిని ఆరా తీసినా అతను ఒక 420 అని చెప్తున్నారు. దయచేసి ప్రతి విషయం మన కృత్రిమ మండలం కానించి గూడూరు మండలం వరకు కూడా ఇతని గురించి తెలుసు. ఇటువంటి వారికి సపోర్ట్ చేయొద్దు. ఎమ్మెల్యే గారికి నేను సవినయంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను సార్. ఇటువంటి ల్యాండ్ గ్రాబర్ని మా సపోర్ట్ చేస్తున్నారు. అటువంటి వారికి సపోర్ట్ చేస్తే చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందండి. దయచేసి దీనిపై క్షుణ్ణంగా పరిశీలించి మాకు జరుగుతున్న అన్యాయాన్ని నిలుపుదల చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.